చంద్రగిరి నియోజకవర్గం ఎర్రవారిపాలెం మండలానికి చెందిన 14 ఏళ్ల బాలికపై కొందరు దాడి చేసిన నేపథ్యంలో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్లిన మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఫోక్సో కేసు పెట్టడంతో పాటు 11 సెక్షన్లలో కేసులు నమోదు చేయడం దుర్మార్గమని వైసీపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించడం కూడా నేరమా అంటూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై అక్రమంగా కేసులు పెట్టడాన్ని రవిబాబు ఖండించారు. ఒంగోలు వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో లీగల్ సెల్ నాయకులు శ్రీనివాసరావు, ధర్నాసి హరిబాబులతో కలిసి రవిబాబు మాట్లాడారు. సమావేశంలో నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, చావలి శివ, మీరావలి, భూమిరెడ్డి రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ప్రతిపక్షాలు నోరెత్తకూడదనే విధంగా ప్రభుత్వం పనితీరు ఉందని ఈ సందర్భంగా గమనించాలి. 20 రోజుల నాడు జరిగిన సంఘటనకి పరామర్శ కోసం వెళ్తే పరామర్శకు వెళ్ళిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం, ఈ చోద్యాన్ని ఇంతకుముందు ఎప్పుడు మనం చూశారు. ఈ చోద్యం ఈ పరిపాలనలోనే ఉందని మనం గమనించాలి. అంటే ఇక మీదట ఎవరు ఎవరిని పరామర్శించకూడదనా మీ ఉద్దేశం, లేకపోతే ప్రతిపక్షాలు పరామర్శించకూడదనా మీ ఉద్దేశం? బాలిక తండ్రి కంటే పెద్ద వయసు అయిన భాస్కర్ రెడ్డి, బాధ్యత గల ప్రజాప్రతినిధిగా వ్యవహరించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక కుటుంబాన్ని, ఒక ఎస్సీ కుటుంబాన్ని అన్యాయం జరిగిందో వారికి అండగా ఉండాలి అనే ఉద్దేశపూర్వకంగా వెళ్తే ప్రొవోకేట్ చేశారని చెప్పడం, వాళ్ళని రెచ్చగొట్టారంటాం, ఆ రకమైన సెక్షన్లు పెట్టి ఆయన ప్రతిష్టను దిగజార్చాలనుకుంటే సంఘటనలో జరిగితే నిజమైతే ప్రతిష్ట దిగజారుద్ది తప్ప ఇట్లాంటి తప్పుడు సెక్షన్లు పెట్టి నాయకుల ప్రతిష్ట దిగజార్చాలంటే అది దిగజారకపోగా మిమ్మల్ని, ప్రభుత్వాన్ని అసహించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మన parliament incharge, Ongole parliament incharge Shri Chevireddy Bhaskar Reddy గారి పైన చిత్తూరు జిల్లాలో ఒక ఫోక్సో కేసు మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. చంద్రగిరి మండలం ఎర్రవారిపాలెం గ్రామానికి చెందిన ఒక దళిత మహిళ అమ్మాయి, 14 సంవత్సరాల అమ్మాయిని ఎవరో ఒకళ్ళు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బలవంతంగా రేప్ చేశారని, ఆ అమ్మాయిని గాయపరిచారని చెప్పని, ఆ అమ్మాయి 2 రోజుల క్రితం కనపడకుండా పోయిందని చెప్పని వాళ్ళ నాన్నగారే స్వయాన బాలిక తండ్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత ఆ అమ్మాయి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత గౌరవనీయులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం చెప్పడం కోసం, అట్లాగే న్యాయ సహాయం ఏమైనా కావాలేమని చెప్పని, అట్లాగే వాళ్ళ కుటుంబానికి పార్టీ పరంగా అండగా ఉండటం కోసం అని చెప్పని పరామర్శకు వెళ్ళడం జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరిని కలవడానికి లేదు, ఎవరికి మనోధైర్యం చెప్పడానికి లేదు, ఎవరికి న్యాయ సహాయం అందించడానికి లేదు అనే రీతిలో ఆయన మీద తప్పుడు ఆరోపణలతో కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ వచ్చిన చట్టాలు ఏదైతే కొత్త చట్టాలు వచ్చాయో బిఎన్ఎస్ఎస్ చట్టాలు, దీంట్లో ఎక్కడ కూడా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళకూడదని ఏమీ లేదు. పరామర్శించడం అనేది నేరం కాదు ఈ చట్ట ప్రకారం కూడా. కానీ కక్షపూరితంగా అతి దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టి ఏదో ఒక రకంగా నాయకులను భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పని చూస్తున్నారు. అట్లాగే బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఆ బాలిక తండ్రిని అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేసి అతని ద్వారా మళ్ళా పోలీసులకి తప్పుడు ఫిర్యాదు అందజేసి ఇబ్బంది పెట్టాలని చెప్పని చూస్తున్నారు. చట్టంలో కూడా ఇప్పుడు రాజ్యాంగం మనకి ఇచ్చింది, ప్రతి ఒక్కళ్ళకి కూడా హక్కులు ఇచ్చింది. ఆ హక్కులను కాలరాస్తూ కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అనేది నడుస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదని మేము లీగల్ సెల్ తరఫున చెబుతున్నాం. ఒక దళిత కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా నాయకులపైన కేసులు పెట్టించడం అనేది మంచి సాంప్రదాయం కాదని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నియోజకవర్గానికి తండ్రి పాత్ర పోషించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక బాలికను పరామర్శించడానికి వెళ్ళినందుకు అతని మీద పెట్టిన అక్రమ కేసులు మీరు చూస్తున్నారు. ఒక బిడ్డ మనవరాలు వయసు ఉన్నవారు, ఆమెను అడ్డం పెట్టి ఉద్దేశపూర్వకంగా మరి SC ST along with POCSO act అనేది చేయటం చాలా బాధాకరము. మనం అందరం కూడా కాన్స్టిట్యూషనల్ ప్రావిజన్ కింద వర్క్ చేస్తున్నాము. మన కాన్స్టిట్యూషనల్ ప్రావిజన్స్ ఏవైతే ఉన్నాయో భారత రాజ్యాంగంలో all are equal before law అని చెప్పున్నారు చట్టంలో. చట్టానికి అనుగుణంగా మనం పనిచేయాలి, కానీ ఒకరికొక రూలు, అధికార పక్షంగా ఒక రూలు, ప్రతిపక్ష పక్షంగా ఒక రూలు ఒకటి ఉండకూడదు. మరి భాస్కర్ రెడ్డి గారికి జరిగిన అన్యాయాన్ని మేము వైసీపీ జిల్లా పార్టీ తరఫున మరియు లీగల్ సెల్ తరఫున దీన్ని ఖండిస్తున్నాము. ఇక ముందు కూడా సర్వీస్ ఓరియంటెడ్లో ఉండే పదవులు ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి గారి మీద ఇటువంటి పెట్టడము, అక్రమైన కేసులు పెట్టడం చాలా బాధాకరము. దీన్ని మేము వైసీపీ లీగల్ సెల్ తరఫున ఖండిస్తున్నామండి.